Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి పల్నాడు జిల్లా యడ్లపాడు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి సీతారామ భరత లక్ష్మణ శత్రుఘ్న సమేత శ్రీ రణవీర ఆంజనేయ స్వామివారి దేవస్థానాన్ని. ఈ టెంపుల్కి మన సత్తెనపల్లి నుండి దాదాపు ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. చిలకలూరిపేట టు గుంటూరు వెళ్లే హైవే రోడ్లో యడ్లపాడు గ్రామం వస్తుంది. ఇక్కడ రోడ్డు మీద మనకి బోర్డు కూడా కనిపిస్తుంది. అలాగే స్ట్రైట్ గా వెళ్తే సర్వీస్ రోడ్డు వస్తుంది. ఈ సర్వీస్ రోడ్ లో స్ట్రైట్ గా వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ మనకి అండర్ గ్రౌండ్ కనిపిస్తుంది. ఈ అండర్ గ్రౌండ్ లో నుంచి లోపలికి వెళ్ళి మనం మళ్ళీ రైట్ సైడ్ అయితే వెళ్లాల్సి ఉంటుంది. రైట్ టర్న్ తీసుకొని స్ట్రైట్ గా వెళ్ళినట్టయితే లెఫ్ట్ సైడ్ లో మనకు ఒక గొంతు కనిపిస్తుంది. ఆ గొంతులోంచి స్ట్రైట్ గా వెళ్ళినట్టయితే శ్రీ రణవీర ఆంజనేయ స్వామివారి యొక్క టెంపుల్ వస్తుంది. టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము. ఇదే ఫ్రెండ్స్ ఎంతో శక్తివంతమైనటువంటి శ్రీ రణవీర ఆంజనేయ స్వామివారి దేవస్థానం. ఈ దేవస్థానంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామివారి యొక్క విగ్రహం వెనుక ఒక ఆసక్తికరమైన చరిత్ర కూడా ఉంది ఫ్రెండ్స్. వీడియో మొత్తం చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక టెంపుల్ మొత్తం చూస్తూ స్వామివారి యొక్క విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ ఆలయ గర్భాలయంలో ఉన్నటువంటి శ్రీ రణవీర ఆంజనేయ స్వామివారికి పైన ఎటువంటి కప్పు కానీ గోపురం కానీ ఉండదు. స్వామివారు ఎప్పుడూ కూడా ఎండకి ఎండుతూ వానకి తడుస్తూనే భక్తులకు దర్శనమిస్తాడు. ఒకసారి గ్రామ పెద్దలంతా కలిసి రెండుసార్లు స్వామివారికి కప్పు వేయాలని ప్రయత్నించగా రెండుసార్లు కూడా వారి ప్రయత్నం విఫలమైంది. సరే అని మళ్లీ మూడోసారి ప్రయత్నం చేసే ముందే స్వామివారు భక్తులకి కలలో కనిపించి నాకు కప్పు వద్దు, నేను ఇలానే ఉంటాను అని చెప్పారట. అందుకని ఈ ఆలయంలో స్వామివారికి గోపురం లాంటివి ఉండవు. ఇక్కడున్నటువంటి మరొక విశేషం ఏంటంటే వివాహం కానివారు, అలాగే ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, దుష్టశక్తుల వల్ల బాధపడేవారు, ఇలా అనేక సమస్యలతో బాధపడేవారు అందరూ కూడా దేవాలయ గదుల్లో ఉండి అరవై పసుపు కొమ్ములు అరవై వక్కలతో ప్రదక్షిణలు చేస్తే స్వామివారు స్వప్నంలో కనిపించి ఇక ప్రదక్షిణలు ఆపమని చెప్తారు. అలా వారి సమస్య తీరిపోతుంది. వారి ఆనందం కొద్దీ భక్తులు అన్నదాన కార్యక్రమం చేసుకుని ఇంటికి వెళ్తారు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏంటంటే ఒకరోజు ఒకరికి మాత్రమే పూజా కార్యక్రమాలు చేస్తారు. మిగతా వచ్చిన వాళ్ళు స్వామివారిని దర్శించుకొని వెళ్తారు. ఇక స్వామివారికి జరిగేటువంటి పూజా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. స్వామివారికి నిత్య దీపారాధన పూజలు జరుగుతాయి. ప్రతి ఏకాదశికి కూడా స్వామివారికి నివేదన అనేది ఉండదు. ఎందుకంటే సీతాదేవి రాముల వారు విడిపోయినప్పుడు వారిద్దరూ కలవాలని ఆంజనేయ స్వామివారు ఏకాదశి వ్రతం చేశారు. ఆ రోజు భోజనం చేయరు. అందుకే స్వామివారికి నివేదన అనేది ఉండదు.
ప్రతిరోజు కూడా స్వామివారికి నివేదన అయిన తరువాత స్వామివారిని తాకే అర్హత అర్చక స్వామికి కూడా ఉండదు. ఇక ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతికి ముందు రోజు స్వామివారికి లక్ష తమలపాకుల పూజా కార్యక్రమం జరుగుతుంది. ప్రత్యేకంగా ఆ రోజు దూర ప్రాంతాల నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు ఎక్కువగా తరలివస్తారు. ఆ రోజు స్వామివారికి ఉన్నటువంటి ఆభరణాలన్నింటినీ కూడా స్వామికి అలంకరణ చేస్తారు. వచ్చినటువంటి భక్తులకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి మంగళవారము శనివారము స్వామివారికి విశేషంగా పూజలు జరుగుతాయి. అలాగే భక్తుల యొక్క కోరిక మేరకు స్వామివారికి పంచామృతాభిషేక కార్యక్రమం కూడా జరుగుతుంది. శ్రీ రణవీర ఆంజనేయ స్వామివారు ఎంతో శక్తివంతుడు. మనం నిజమైన భక్తితో స్వామివారిని వేడుకుంటే మన కోరికలు తప్పకుండా నెరవేరుస్తాడు. భక్తుల పాలిట కొంగు బంగారంగా స్వామివారు ఈ యడ్లపాడు గ్రామంలో వైభవంగా విరాజిల్లుతున్నాడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సీతారామ భరత లక్ష్మణ శత్రుఘ్న సమేత శ్రీ రణవీర ఆంజనేయ స్వామివారిని. స్వామివారి విగ్రహం ఎంతో అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విగ్రహాన్ని ఒక అవిటివాడు ఒక్క చేత్తోనే స్వామివారిని చెక్కాడు. ఈ విగ్రహంలో సుందరకాండ అలాగే యుద్ధకాండలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు కూడా కలిసి ఉంటాయి. ఈ సంఘటనలన్నింటినీ కూడా ఇప్పుడు నేను మీకు క్లారిటీగా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. స్వామివారి తల మీద లక్ష్మణ స్వామివారు యుద్ధం చేస్తున్నట్లుగా ఉంటుంది. అలాగే ఎడమ చేతిలో గద ఉంటుంది. ఆ చేతి పక్కనే అశోక వృక్షం, ఆ వృక్షంలో చిన్న ఆంజనేయ స్వామివారు ఉంటాడు. తరువాత స్వామివారి పైన శంకుచక్రాలు ఉంటాయి. కుడి చేత్తో దెయ్యాలను పారద్రోలుతున్నట్లుగా ఉంటుంది. అలాగే అశోకవనాన రామముద్రికను సీతమ్మకిస్తున్నటువంటి దృశ్యం. మరోపక్క రావణ దర్బారున తోకను చుట్టుకొని ఎత్తున కూర్చొని హితబోధ చేస్తున్న దృశ్యం. ఇక స్వామివారి పాదం కింద రావణుని చిన్న కొడుకు అక్షయకుమారుడు ఉంటాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంత అద్భుతంగా ఏకశిలపైన ఆ శిల్పి తన ప్రతిభా నైపుణ్యంతో యుద్ధకాండ సుందరకాండ దృశ్యాలను ఎంత బాగా చెక్కారో. ఇంతటి మహిమాన్వితమైనటువంటి స్వామివారిని దర్శించుకోవాలంటే అదృష్టం ఉండాలి. మరి ఈ వీడియో ద్వారా స్వామివారిని దర్శించుకోవటం మీకెలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, స్వామివారి యొక్క పూజా కార్యక్రమాల గురించి విశేషాల గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఆలయ అర్చకులైనటువంటి జంధ్యాల శ్రీరామచంద్రమూర్తి గారి మాటల్లో స్వామివారి యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం.
పల్నాడు జిల్లా యడ్లపాడు గ్రామం. యడ్లపాడు గ్రామంలో వేంచేసినటువంటి ఈ స్వామివారి పేరు రణవీరాంజనేయ స్వామి. ఈయన స్థలపురాణం ఏంటంటే, పూర్వం శిల్పకారుడు ఒక ఆయన ఈ ప్రాంతాన్ని ఎర్రమ్మ సీతమ్మ అనే అక్కచెల్లెలు జమీందారు పరిపాలనలో ఉండేది కనుక అయితే వాళ్ళకి ఒక శిల్పకారుడు డబ్బులు బాకీ పడ్డాడనమాట. ఎంతసేపటికి ఇవ్వకపోయేసరికి అతన్ని తీసుకెళ్లి చీకటి కొట్టులో బంధించడం జరిగింది. సరే, మనకి ఏదైనా ఆపద వచ్చిందనుకో మన బంధువులు తెలియపరుచుకుంటాం కదా, అదేవిధంగా వాళ్ళు వాళ్ళ మేనల్లు తెలియపరచడం జరిగింది. సరే, ఆయన వచ్చి ఆ సీతమ్మ దగ్గరికి ఎర్రమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ డబ్బులు ఇవ్వాల్సిన మాట వాస్తవమే, కానీ ఇవ్వలేకపోయాము, మరి ఆయన అట్లా బంధిస్తే అట్లాగా మరి వాళ్ళ ఆవిడకి జీవనాధారం కావాలి కదా, ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి, మీరే రుణముక్తం చేయండి, అట్లా ఉంచడం కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. సరే అని చెప్పిన వాళ్ళు ఏం చేస్తారంటే, చిన్నపిల్లవాడు అయినా బాగా మంచిగా చెప్పావు, సరే నువ్వే చెప్పయ్యా అని చెప్పని అని అడిగారు. సరే ఓ పని చేయండి అమ్మా, మాకు శిల్పాలు చెక్కడం చేత, ఇంకా వేరే వృత్తి ఏం తెలియదు కాబట్టి మీకు నచ్చిన విగ్రహాన్ని ఏదన్నా చెప్తే మేము చెక్కిస్తామని చెప్పని చెప్పన్నాడు. ఆ విధంగా రుణముక్తం చేసుకోండి అని చెప్పి అన్నాడు. సరేనబ్బాయి ఓ పని చేయండి, అయితే మాకు ఆంజనేయ స్వామి అంటే ఇష్టం, ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చెక్కివ్వండి అని చెప్పని వాళ్ళు చెప్పడం జరుగుతుందన్నమాట. సరే అని చెప్పిన వాళ్ళకి దగ్గర దగ్గర సెలవు వాళ్ళ దగ్గర సెలవు తీసుకొని ఇంటికి వెళ్ళాడు తల్లిదండ్రుల అనుమతి తీసుకోవడానికి. తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళేసి అమ్మ నేను ఈ విధంగా ఒప్పుకొని వచ్చానని చెప్పని చెప్పడం జరిగిందనమాట. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఎదురు కూడా ఆ పిల్లవాడిని కోపడతారు. నీకు చూస్తే అక్కడ విశేషం ఏంటంటే ఈ శిల్పాన్ని చిక్కింది ఒక్క చేతి ఒక్క చేయే ఉందన్నమాట, అవిటివాడు అనమాట, రెండో చేయి లేదు. నువ్వు చూస్తే అవిటివాడివి, మరి పెద్దవాళ్ళతో ఇట్లా ఒప్పందం చేసుకుని వచ్చావు, ఏమైనా తేడా వస్తే తలకా తీసేస్తారు, వద్దులే మనకు వద్దు, అట్లా ఏదో విధంగా డబ్బులు ఇచ్చేసి ఆయన్ని విడిపిద్దామని చెప్పని చెబుతారనమాట. చెప్పేసరికి కాదు కూడా నేను ఆ విగ్రహం చేయాల్సిందే అని చెప్పి నేను ఒప్పందం చేసుకుని వచ్చాను అని చెప్పని ఈ అబ్బాయి ఏం చేశాడంటే అలిగి అన్నం తినకుండా నీళ్లు తాగకుండా అట్లా మారాన్ చేస్తూ ఉన్నాడు అనమాట. సరే వాళ్ళకి ఒక్కడే కొడుకు. సరే ఆ పిల్లవాడు ఆ విధంగా పస్తులు ఉండటం చూసి బాధపడి కానీ అప్పుడు ఏం చేస్తారంటే, సరే కానీ భగవంతుని నిర్ణయం కావాలట్టయితే అట్టయిందిలే సరిపో అని చెప్పని ఎలాగే చెయ్యి అని చెప్పని వాళ్ళకి ఆ పిల్లవాడికి అనుమతిస్తారనమాట. సరే అప్పుడు ఆ అబ్బాయి ఈ యడ్లపాడు ప్రాంతానికి వచ్చి మైదోలు దారిలో ఒక కొండ ఉందన్నమాట, సీతమ్మ కొండ అంటారు. ఆ కొండ చుట్టూ డేరా కట్టుకొని వాళ్ళ అమ్మగారు చెప్తారన్నమాట, అమ్మ నేను ఆ భోజనం తీసుకొచ్చిస్తే తినేసి మళ్ళీ క్యారేజ్ ఇస్తాను నీకు, అట్లా రెండు సంవత్సరాలు నువ్వు నన్ను చూడకూడదు అని చెప్పన్నాను అని చెప్పడం జరుగుతుంది. సరే ఈ జమీందారు ఎర్రమ్మకి సీతమ్మ కూడా కండిషన్ పెడతాడు ఈ అబ్బాయి. ఏమిటయ్యా అంటే రెండు సంవత్సరాలు నన్ను నా కుటుంబాన్ని మా మేనమామ కుటుంబాన్ని కూడా పోషించాలి, ఆ విధంగా అయితేనే చేయగలుగుతాను అని చెప్పంటే వాళ్ళు కూడా సరైన ఒప్పుకుంటారు అనమాట. సరే ఎప్పుడైతే ఈ అబ్బాయి ఆ విగ్రహం చెక్కడానికి పూనుకునే శుభముహూర్తాన ఆ కొండ చుట్టూ కూడా డేరా కట్టుకొని చెక్కడం మొదలు పెడుతుంటాడు. రోజు వాళ్ళ అమ్మగారు క్యారేజ్ తీసుకురావటం, డేరా బయట ఉండి ఇవ్వడం జరుగుతుంది. ఆ అబ్బాయి మళ్ళీ తిని ఖాళీ క్యారేజ్ ఇవ్వడం జరుగుతుంది. అట్లా సంవత్సరం ఆరు నెలలు జరిగేసరికి ఒకరోజు ఏం చేస్తుందంటే వాళ్ళమ్మ కన్నప్రేక కన్నప్రేక కదా, ఈ పిల్లవాడు ఏం చేస్తున్నా టైం దగ్గరికి వచ్చేసింది, డేరా పడితే అని ఇదవుతుందని చెప్పని ఆ అబ్బాయి భోజనానికి టైంలో ఆ డేరా తీసి చూశాడనమాట. చూసింది, మా అబ్బాయి ఏం చేస్తున్నాడా ఏందని చెప్పని చూసింది. చూసేసరికి సరే ఇంకా ఆయన భోజనం చేస్తాడు, ఆ అబ్బాయి వచ్చేస్తాడు. చూసి ఆ శిల్పాన్ని చూసి ఆమె ఆశ్చర్యపోతుందన్నమాట. నా కొడుకు ఆవిడవాడు ఒక్క చేత విగ్రహం చెక్కాడా, మా అబ్బాయి దగ్గర ఇంత నైపుణ్యం ఉందా అని చెప్పి ఆశ్చర్యపోతుంది అనమాట. సరే పిల్లవాడు భోజనం చేసి క్యారేజ్ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ అమ్మకి ఇచ్చేసి సరే ఆవిడ వెళ్ళిపోతుంది. వీడు ఉల్లి తీసుకుని మళ్ళీ చెక్కడం మొదలు పెడుతూ ఉంటాడు అనమాట. చెక్కడం మొదలు పెడుతూ ఉండేసరికి ఓటి మాత వచ్చేస్తుంది అనమాట. ఓటి మాత వచ్చేసరికి ఇదిగో ఇక్కడ ఇక్కడ పగులు ఉందన్నమాట. ఆ స్వామివారి పైన ఆ పగులు కనపడుతూ ఉంటుంది అనమాట. చూపించేదా, పగులు కనపడుతూ ఉంటుంది. సరే ఎప్పుడైతే ఈ అబ్బాయి భోజనం చేసి మళ్ళీ ఉల్లి తీసుకుని చెక్కడం మొదలు పెడితే ఓటి మాత వచ్చేస్తుంది అనమాట. వచ్చేసరికి అప్పుడు వాళ్ళ అమ్మని పిలిచి అడుగుతాడు, ఏ అమ్మా ఏంది మరి విగ్రహం చూసావా నువ్వంటే, అవును నాయన నేను చూశాను నేను అని చెప్పంటే, ఎందుకమ్మా ఎంత పని తప్పు చేస్తావు తల్లి, ఇంకా ఆ నెలలు ఆగితే నడితే నేను అనుకున్నదంతా అయిపోయేది కదా అని చెప్పని, సరే తల్లిని మనం ఏమంటాం ఏమనలేం కదా సరే అని చెప్పని ఇక ఆ ఉన్న విగ్రహంలోనే ఆ యుద్ధకాండలో ఉన్న సన్నివేశాలు, సుందరకాండ సన్నివేశాలన్నీ చెక్కి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మ విగ్రహం తయారైపోయింది తీసుకెళ్ళండి అని చెప్పని అంటాడు అన్నమాట. అప్పుడు వాళ్ళు అడుగుతారు, ఏవయ్యా నువ్వు విగ్రహాన్ని నడిపిస్తా అన్నావు కదా, మరి నడిపించాలిగా, మరి మాట చెప్పావు కదా అని చెప్పారంటే, అవునమ్మా అన్నమాట నేను నాకు రెండు సంవత్సరాలు టైం పడుతుందని చెప్పని అనుకున్నాను, కానీ సంవత్సరం ఆరు నెలలు అయిపోయింది, కాబట్టి మీరు ఎక్కడ విగ్రహం ప్రతిష్ఠ చేసుకుంటే అక్కడ చేసుకోండి అని చెప్పని చెప్తారన్నమాట. సరే అని చెప్పని ఒక వాహనం మీద తీసుకొని వస్తూ ఉండేసరికి ఈ ప్రాంతంలోకి వచ్చేసరికి ఆ స్వామివారు భక్తుల ఒంటి మీదకి వచ్చేసి దాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయండి అని చెప్పని జరగడం జరిగింది. అదేవిధంగా ఒక సుముహూర్తాన ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంకో విశేషం ఏంటయ్యా అంటే పొన్నూరు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా ఈ సీతమ్మ కొండ నుంచి చెక్కడం జరిగిందన్నమాట. ఆ ఆంజనేయ స్వామి విగ్రహం ఈ రెండు కూడా సీతమ్మ కొండ నుంచి చెక్కడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా భక్తులు కొంగు బంగారు భక్తుల కోరికలు తీస్తూ స్వామివారు కన్న భక్తులను కన్నబిడ్డలే పరిపాలిస్తుంటారు. ఇక్కడ ఏంటి అంటే ఏదైనా పెళ్లి కాని వాళ్ళు కానీ, సంతానం లేని వాళ్ళు కానీ, ఆరోగ్యరీత్యా బాగాలేని వాళ్ళు కానీ, సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఈ పక్కనే స్వామివారి గదులు ఉన్నాయి రెండు. ఆ గదుల్లో ఒక అరవై కొమ్ము అరవై పసుపు కమ్ములు, అరవై వక్కలు పట్టుకొని రోజు నిత్యం ప్రతి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు అనమాట. ఆ చేసే టైంలో నిష్టగా ఒంటిపూట భోజనం నేలపడక ఆ విధంగా చేస్తూ ఉంటారు. చేసే టైంలో స్వామివారికి ఆ ప్రదక్షిణాలు సంతృప్తి పెడితే వాళ్ళకి స్వప్నంలో కనిపించి చెప్పారనమాట, ఇక ఆపేసేయండి ఇంకా చాలని చెప్పని చెప్పగానే వాళ్ళు ఏం చేసేవారంటే సరే బంధుమిత్రాలను పిలుచుకొని వారి దగ్గరగా అభిషేకం ఆకుపూజ చేసుకొని అన్నసంతర్పణ చేసుకొని వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇది స్వామివారి యొక్క చరిత్ర. అదేవిధంగా ఈ రణవీరాంజనేయ స్వామి దేవాలయం ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ చెట్టు బ్రహ్మంగారి చెట్టు అని చెప్పని పిలువబడుతూ ఉంటుంది. పూర్వం బ్రహ్మంగారు వచ్చినప్పుడు ఈ గ్రామంలో ప్రజలకి పశువులకి రకరకాల బాధలు పడుతూ కలరా మసూసి లాంటి వ్యాధులు వస్తూ ఉంటే అప్పుడు ఆయన వచ్చినప్పుడు ఈ గ్రామస్తులందరూ కూడా ఆయన వేడుకున్నారట, స్వామి మాకు ఈ పరిష్కారం చెప్పండి, ఈ బాధలని పోవటానికి అని చెప్పారంటే అప్పుడు ఆయన ఒక జెండా కర్ర ఒకటి వేశారన్నమాట. ఆయన ఆంజనేయ స్వామి యంత్రాన్ని ప్రతిష్ఠ చేసి ఈ విధంగా ఒక జెండా దాన్ని చేశారు. పైన కలిసి ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే దీని ప్రత్యేకత ఏంటంటే ఏ రోజైనా కూడా సోమవారం పూట ఉదయం పూట స్వామివారికి ఈ జెండా చుట్టూతా ఈ స్వామి కర్రకు కూడా ఈ జెండాకు కూడా పసుపు రాసి బొట్టు పెట్టడం, నివేదన చేయడం, పూజాకారం ఉదయం పూట జరుగుతుంది. అదేవిధంగా సాయంకాలం మళ్ళీ యథావిధిగా పూజ చేసి ఆ కలశం పైన కలశాన్ని పెట్టుకొని ఊళ్ళో ప్రతి గ్రామంలో ప్రతి ఇంటి ముందు కూడా ఆ జెండాని మనుషులు మోస్తూ ఉంటారు అన్నమాట, బండి మీద పెట్టడం కాదు. అదేవిధంగా ప్రతి ఇంటి ముందు కూడా నిలబెట్టి వారు పోయటం, కొబ్బరికాయలు కొట్టడం ఈ విధంగా జరుగుతుంది. అట్లా సాయంకాలం ఆరు గంటల దగ్గర నుంచి తెల్లవారుజామున తెల్లవారు ఆరు ఏడు దాకా మళ్ళీ తీసుకొచ్చి ఊరేగింపు చేసుకొని ఈ విధంగా మళ్ళీ యథాస్థానం పెట్టడం. ఇది ఒక ప్రత్యేక కార్యక్రమం ఇది. అదేవిధంగా ఈ రణవీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఒక్కరోజు మాత్రం ఒక్కళ్ళది మాత్రమే పూజ చేస్తారన్నమాట. అదేవిధంగా ఏకాదశి ఏకాదశికి స్వామివారికి నివేదన ఉండదు. ఎందుకయ్యా అంటే రాములు వారు సీతాదేవి విడిపోయినప్పుడు వాళ్ళిద్దరూ కలవాలని ఏకాదశి వ్రతం చేశారట ఆ స్వామివారు. అందుకని ఆ రెండు ఆ ప్రతి ఏకాదశికి కూడా నివేదన కార్యక్రమం ఉండదు. అదొకటి. నివేదన అయిపోయిన తర్వాత అర్చక స్వామి కూడా ఆ రణవీర రణవీరాంజనేయ స్వామి తాగడానికి అర్హత లేదన్నమాట. ఏదైనా కూడా ఉదయం పూట పూజలు కార్య పూజా కార్యక్రమాన్ని కూడా ఉదయం పూటే, సాయంకాలం ఎడంగా ఉండి ఏదైనా కొబ్బరికాయ కొట్టుకోవడం, ఏదైనా నిశ్చార్థం చేయడం అంతవరకే కానీ ఆ తాగడానికి అర్హత లేదన్నమాట.
విన్నారు కదా ఫ్రెండ్స్, శ్రీ రణవీరాంజనేయ స్వామివారి చరిత్ర గురించి అర్చక స్వామివారి మాటల్లో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.